ఆహారంతో సంపూర్ణ ఆరోగ్యం, మిల్లెట్ వైపు అడుగులు. ప్రముఖ anchor Suma Kanakala. We Nourish Your Health Maggot Kit Kitchen ప్రారంభం. Hyderabad, September twenty eight two thousand twenty four. పోషకాహారంతో సంపూర్ణ ఆరోగ్యం లభిస్తుందని ప్రముఖ యాంకర్ సుమా కనకాల తెలిపారు. గచ్చిబౌలిలోని We Nourish Your Health Kit Kitchen Desi Nutri ద్వారా న్యూగెట్ సహకారంతో అత్యాధునిక క్లినికల్ న్యూట్రిషన్ కేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, అందరికీ బంధువులు, స్నేహితులు ఉంటారని, కానీ చివరి వరకు మనతో ఉండేది మన శరీరం మాత్రమే అన్నారు. ఈ శరీరాన్ని జాగ్రత్తగా చూసుకోవాలన్నారు. శరీరానికి ఇస్తున్న ఫుడ్ ఆరోగ్యంగా ఉండాలన్నారు. మనలో చాలామంది ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉంటారని, ముఖ్యంగా మన శరీరంపై చేయాల్సిన ఇన్వెస్ట్మెంట్ మర్చిపోతుంటారన్నారు. ఆరోగ్యానికి సంబంధించిన నిపుణుల సలహాలు అవసరమన్నారు. ఒకప్పుడు అమ్మమ్మలు, నానమ్మలు పోషక విలువలు కలిగిన ఆహారాన్ని తయారు చేసేవారన్నారు. ఇప్పుడు అది లేదని, ఈ కాలంలో అందరూ మిల్లెట్స్ వైపు అడుగులు వేస్తున్నారన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ.
హెల్త్ బాగాలేకపోతే మీరు ఏం చేసుకుంటారు చెప్పండి? సో అందుకని మీరు ఇన్వెస్ట్ చేయాల్సింది మీ బాడీ మీద. మీరు ఇన్వెస్ట్ చేయాల్సింది అని ఎందుకు అంటున్నాను అంటే, దానికి ట్రైన్ అయిన వాళ్ళ దగ్గరికి వెళ్ళడం అనేది చాలా అవసరం. మనం చూస్తూ ఉంటారు, ఒక రోజు ఇది తాగడం మంచిదంటారు, రెండో రోజు మనం చూసేటప్పటికి ఇంకో రీల్లో ఇది తాగొద్దు అంటారు. So it confuses our brain. దానికన్నా మనకు ఒక కోచ్ ఉన్నారనుకోండి దాంట్లో, లైక్ నేనైతే కోచింగ్ తీసుకుంటాను, అది జిమ్ ట్రైనింగ్ కానివ్వండి, లేకపోతే యోగా కానివ్వండి, నా ఫుడ్ విషయంలో కానివ్వండి, గుడ్డిగా ఏది ఆ, పడితే అది నేను చదివిన దాన్ని నేను నమ్మను. సో వాళ్ళు చెప్పిన దాన్ని, ఎందుకంటే వాళ్ళు కొన్ని సంవత్సరాలు దీని మీద ఇన్వెస్ట్ చేసి చదువుకున్నారు. సో వాళ్ళు చదువుకున్నటువంటి ఆ ఎక్స్పీరియన్స్ ని నా నాకు గైడ్ చేయడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి మనము ఇలాంటి వాళ్ళ మీద ఇన్వెస్ట్ చేయాలి. అండ్ మేబీ కొన్నిసార్లు అనిపిస్తుంది మనకి, అబ్బా ఇప్పుడు దీనికి మనం డబ్బులు ఖర్చు పెట్టాలా, నేనే ఇంట్లో చాలా నడిచేస్తున్నాను కదా, నేను వంటగది నుంచి హాల్ వరకు నేను నడుస్తున్నాను. ఇది ఎక్సర్సైజ్ కాదు. మీరు ఇవన్నీ చెయ్యటానికి మీకు మీ శరీరానికి స్ట్రెంగ్త్ కావాలి. కాబట్టి మీరు దానికి చేయాల్సినటువంటి ఎక్సర్సైజెస్ ని చేస్తూ, మీరు ఇస్తున్నటువంటి ఫుడ్ ఎలాంటిదో, అది మీకు పడుతుందా లేదా, దానివల్ల మీకు ఉపయోగం ఉందా లేదా తెలుసుకోవడం కూడా చాలా ముఖ్యం. అలాంటి దానికే మనకి సుష్మా గారు కానీ లేకపోతే ధరణి గారు, వాళ్ళిద్దరూ ఇక్కడ పెట్టినటువంటి వి నరిష్ లాంటి ఆర్గనైజేషన్స్ చాలా హెల్ప్ అవుతున్నాయి. ఒకప్పుడు రోజుల్లో మనకి ఆ, ఇలా న్యూట్రిషనిస్ట్ల అవసరం లేదు, లేడీసే కాబట్టి వాళ్ళు వాళ్ళ నైంటీ పర్సెంట్ వాళ్ళ ఆ, మామగారు కానీ లేకపోతే హస్బెండ్ కానీ పిల్లలు కానీ డెడికేట్ చేసి వాళ్ళని సరిగ్గా చూసుకోరు. సో మీరు ఫస్ట్ మీ హెల్త్ బాగా చూసుకుంటేనే వేరే వాళ్ళ ఆరోగ్యాలు మీరు చూసుకోగలుగుతారు. So take care of yourself and please do visit Vini. Thank you. Thank you and thank you so much Chandrasekhar గారు అండ్.